మేము పితరుల దోషాలు, తాతల తండ్రుల దోషాలు, మయ చేసిన పాపాలు, మేం చేసిన పాపాలన్నీ తట్టె నెత్తిన పెట్టుకుని వాస్తు తేడా అని సిద్ధాంతుల దగ్గరికి పోవటం, చేతబడి జరిగింది మా మీదని మాంత్రికుల దగ్గరికి పోవటం. ఆ ఇల్లు ఉన్నదే ఆవిటి ఇల్లు అయితే ఆ ఇంటిని 24 వంకలు తిప్పాం. ఏ చిన్న గొడవ జరిగినా సరే ఇల్లు పగల కొట్టడమే మా తక్షణ కర్తవ్యం. ఎందుకంటే వాస్తు తేడా. గ్రహ బలం కోసం అది నవగ్రహ యంత్రం తెచ్చి ఇంట్లో పెట్టుకొని, అవునండి, రకరకాల యంత్రాలు మా ఇంట్లో రోజు దూపమే. చేసే కొద్దీ దరిద్రం పెరిగింది కానీ బాగుపడింది లేదు, పాడలేదు. చేశాను నేనే నిష్ఠాగరిష్టతతో పూజలు చేశాను. ఇంకా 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 అధమ స్థితికి వెళ్ళిపోయింది పరిస్థితి. ఇదేంద్ర ఇవన్నీ చేస్తే బాగుపడాలి కదా, ఇంకా దరిద్రం ఎక్కువైపోతుంది. శాపం వెంటాడింది. అది ఇంట్లోనో లేకపోతే ఎవడో ప్రయోగం చేసిన ప్రయోగంలోనో కాదు. ఆ ప్రయోగం సక్సెస్ అవ్వాలన్నా కూడా ముందు మానవుడి మీద పాపం పనిచేస్తేనే అది వర్కౌట్ అయ్యిద్ది. ఆ సంగతి మాకు తెలియదు. అసలు ప్రధాన సమస్య పాపం అనే సంగతి మాకు తెలియదు. అనుభవించే శాపానికి పాపమే కారణమన్న సంగతి, ఆ మేజర్ పాయింట్ మాకు అర్థమై చావలా. అందుకే పిచ్చి పిచ్చి పనులన్నీ చేశాం. పెట్రోమాక్స్ లైట్ నెత్తిన పెట్టుకొని పేకల్లో నీళ్లలో మునిగిపోయాం. ఒకడి నెత్తినేమో కొబ్బరికాయల బస్తా, ఒకడి నెత్తినేమో డ్రింకు, మందు సీసాలు. మరి మాకు వదిలిచ్చే వాటికి ఇయ్యాలి అందుకు. మందు సీసాలు, కొబ్బరికాయలు, ఇంకా కొన్ని తతంగం కొన్ని చెప్పాడు. అవన్నీ తీసుకొని ఎప్పుడూ మధ్యరాత్రి చీకటి కనపడడానికి పెట్రోమాక్స్ లైట్ ఒకడిని ఎత్తిన. ఎందుకు వదిలించుకుందామని. ఎక్కడికి? పొలిమేర మీదకి. పొలిమేర మీద పోవాలంటే పెద్ద కాలువ దాటిపోవాలా. ఎట్టుంది మా పని అంటే ఏడదాకా వస్తున్నాయి నీళ్లు. ఇప్పుడు దెయ్యం వదిలిపోవటమేమో కానీ పట్టుకొని ఎవడన్నా జారు వదిలాడంటే మొత్తం మొత్తం పోతాం, జాగ్రత్త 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 అనుకుంటే అవతల కట్టెక్కాం. ప్రియులారా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఇట్లాంటి అమాయకులు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో కూడా ఉండుంటారు. ఎవడే జీవిత తినే సోదరులు కొంతమంది ఉన్నారు. అందులో వైనంతైనా లేకుండా అమాయకంగా మాలాగా సోది సోదిగా వాళ్ళు మాటలని బలైపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు ఇక్కడ. అందుకని చెబుతున్నాను నేను, పాపం నమ్మవాకండి. సమస్య అది కాదు, సమస్య పాపం. తరతరాలుగా వెంటాడుతున్న పాపం కావచ్చు, లేదా మన చర్యల్లో పాపం కావచ్చు, మన పితరుల దోషం కావచ్చు. పాపమే ప్రధాన సమస్య.
మనుషుడా ఏమి విత్తుతావో ఆ పంటనే కోస్తావు అన్న మాట ఎటుపోయింది? అదే కదా మాట. ఏమి విత్తుతావో ఆ పంట. ఒకడు చేసే దుర్మార్గం 4 తరాలకు తగిలిద్దని రాస్తుంది. బాయ్ బాగా వినండి, మైండ్ దగ్గర పెట్టుకుని, ఒళ్ళు దగ్గర పెట్టుకునేనండి. ఒకడు చేసే దుర్మార్గం 4 తరాలకు తగిలిద్దంట. నిర్గమకాండం 20వ అధ్యాయము. ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే చదవండి, లేకపోతే ఇంటికి పోయి చదవండి. చూడు, నిర్గమకాండం 20వ అధ్యాయము చదువు.
5వ వచనం. ఏలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
బాయ్ బాగా వినండి, అందరూ వినండి. రక్షణ పొందినోళ్ళు వినండి, రక్షణ పొందనోళ్ళు కూడా వినండి. రక్షణ పొంది కూడా కొంతమంది తప్పుడు జీవిత విధానం మార్చుకోరు. రక్షణ పొంది కూడా కొంతమంది తమ ప్రవర్తనలో దిద్దుబాటు చేసుకోరు. తెలుసు, వాక్యం తెలుసు, అన్నీ తెలుసు, తెలిసి కూడా మారు మనసు పొందరు. దేవుడేం సమయం ఇచ్చాడు, మారు మనసు పొందు, నీకు సమయం ఇస్తున్నాను, ఆ తప్పుడు నడత వదిలేసేయి, ఆ తప్పుడు జీవిత విధానం మానేయి, లేకపోతే నీ నెత్తి మీదకి వచ్చింది పద్దాకలు నిన్ను ఉపేక్షించను, జాగ్రత్త అని దేవుడు చెబుతుంటాడు. కొంతమంది తెలిసి తెలిసి కూడా లెక్క లేకుండా బరి తెగించి అడుగులేస్తూ ఉంటారు. అందుకే అందరూ వినండి అని చెప్తున్నాను. మారు మనసు పొందనోళ్ళు పొందినోళ్ళు కూడా వినండి, రక్షణ పొందనోళ్ళు పొందినోళ్ళు కూడా వినండి. మనం చేసేటువంటి క్రియల ఫలం తప్పకుండా మనం అనుభవించాల్సి ఉంటుంది. మనం చేసే క్రియల ఫలం, చేష్టాల ఫలం ఖచ్చితంగా మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఒక భయంకరమైన మాట ఏంటంటే, ఏం విత్తుతావో ఆ పంటే కోస్తావు అన్న మాట ఒక్క దాని దగ్గర ఆగండి చెప్తా. అబ్బాయి, ఎకరం పొలానికి నారేయాలి కదా. ఇప్పుడు నారేయట్లా, ఎదబెడుతున్నారు. అవునా? ఎదబెడుతున్నారు. ఎంతమందికి తెలుసు? డైరెక్ట్గా పొలంలో జల్లుతున్నారు గింజ, తెలుసా? ఎకరం పొలానికి ఎన్ని బస్తాలు జల్లుతావు అబ్బాయి? తెలిసిన వాళ్ళు ఒక బస్తా, సరిగ్గా ఒక బస్తా, 75 కేజీల బస్తా ఎకరం పొలానికి వచ్చిందా? పెద్దగా చెప్పండి, డౌట్ లేదుగా, వచ్చిందిగా ఒక బస్తా. ఎకరం పండితే ఎన్ని బస్తాలు? కనీసం 35 నుంచి 40 బస్తాలు. వామ్మో, నాటింది ఒక బస్తా, కోసేది 40 బస్తాలంట. ఏం అర్థం కావట్లేదా మీకు? అంటే 39 రెట్లు ఎక్కువ. అక్కాయ్, 39 రెట్లు ఎక్కువ అన్నాయి. ఇంకా ఆలోచించు ఏ రేంజ్లో మోగిద్దాం. ఇకిలిచ్చుకుంటా ఇకిలిచ్చుకుంటా ఒక పక్క చెబుతున్నా కూడా ఎగురుకుంటా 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 ఏముందిలే ఏముందిలే దేవుడికి అన్ని తెలుసు, దేవుడికి అన్ని తెలుసు అనుకుంటే ఎగురుకుంటా ఎగురుకుంటా పాపాలు చేస్తే పళ్ళు ఏ విధంగా రాలుతాయో చెబుతున్నాడు అక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పు గట్టి చెప్పు. నాటేది ఒక బస్తా, కోసేది 40, 39 రెట్లు ఎక్కువ. అదే సత్క్రియలు నువ్వు నాటావనుకో, సత్క్రియలు నాటావనుకో, అదే ఫలం నీకు వస్తుంది, 39 రెట్లు. ఇప్పుడు లెక్క ప్రకారం చూసుకుంటే యేసయ్య కొరడా దెబ్బలు లెక్క పక్కా సెట్ అయిద్ది. ఎన్ని దెబ్బలు తిన్నాడు మన కోసం? ఒకటి తక్కువ 40 అంటే 39 రెట్లు. మనం పొందే ఆ పాప ఫలమంతా యేసు పొందాడు. ప్రియులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. మన క్రియల ఫలము తప్పనిసరిగా మనం అనుభవించాల్సి ఉంటుంది. అందుకే రక్షణ పొందినోళ్ళు పొందనోళ్ళు. పాపమే మన పథ్యం, పాపమే ప్రధాన సమస్య, పాపమే మన దరిద్రం. నువ్వు ఆ వాస్తుల దగ్గరికి పో, క్రైస్తవ పుట్టక పుట్టి క్రైస్తవుడు అయి ఉండి నువ్వు సిద్ధాంతాలు పాటిస్తావో, నవగ్రహాలు తెచ్చి ఇంట్లో పెట్టుకుని రోజు దండాలు పెడతావో, నువ్వు ఎన్నిసార్లు గుండు కొట్టించుకుంటావో, ఎన్ని గుళ్ళు తిరుగుతావో తిరుగు, నీ దరిద్రం చచ్చినా పోదు, గ్యారంటీ. నువ్వు కార్డు తెచ్చుకుంటే రాసి స్టాంపు కూడా వేసిస్తా, పోదు. ఎప్పుడు పోయిద్దంటే నేను చెప్తున్నా, నీ మీదున్న పాప భారం తొలగాలి ముందు. పాపం అనేది ఎలాంటిదో తెలుసా? చెట్టుకు కాండం లాంటిది. దాని నుండి వచ్చే దుష్ఫలితాలు కొమ్మల్లాంటి. ఎవడి దగ్గరికి పోయినా కొమ్మలు కట్ చేయడానికి ట్రై చేస్తాడు. కాండం అక్కడే ఉంటుంది, మళ్ళా ఉత్పత్తి స్టార్ట్ అవుతూ ఉంటుంది, నీ కర్మ అంతే కాలుతుంటుంది. ఒక్క యేసు ప్రభు మాత్రమే ఆయన రక్తముతో నీకు ప్రక్షాళన జరిగించి నీ మీద పనిచేసేటువంటి ఆ పాప శాప ఫలమంతటిని కాండంతో కాదు వేర్లతో సహా తీసి అవతల పడేయటానికి యేసుకు మాత్రమే ఛాన్స్ ఉంది. నువ్వు వాస్తు పో, లేకపోతే గ్రహాలకు పో, లేకపోతే మాంత్రికుల దగ్గరికి పో, నువ్వు ఎన్ని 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 చోట్ల తిరుగుతావో తిరుగు, నీ ఓపిక పోదు, నీ దరిద్రం పోదు. పాపం పోతేనే బాగుపడతావు నువ్వు. ఎందుకంటే అలా బాగుపడ్డ అనుభవం మాకుంది కాబట్టి చెబుతున్నా. ఎంతమంది దగ్గరికి తిరిగినా మా శాపం వీడి పోలేదు. అట్లాంటి పనులు చేయించుకొని రావటం, మళ్ళీ మీటింగ్ వేసుకోవటం, 2 రోజులు ఆగి ఇప్పుడు కొంచెం పర్లేదు కదా మాకు, మనకి ఇప్పుడు కొంచెం బాగుంటుంది కదా మనకి అని మమ్మ అంటే, మా నాన్న నేను చెప్పలా ఆయన మంచి పనుడని నేను మా అయ్య చెప్పటం, మళ్ళీ 4 రోజుకి మళ్ళీ మేము అనుకోవటం.
ఇవన్నీ మీ ఇళ్లలో కూడా కొంతమంది ఇళ్లలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరికీ చెప్తున్నా, ప్రేమతో రెండు చేతులు జోడించి దండం పెట్టి మరి చెప్తున్నా, నీ ఎప్పుడైతే నీ మీద నుండి పాప భారం నువ్వు తొలగించుకుంటావో అప్పుడే నువ్వు బాగుపడటం స్టార్ట్ అయిద్ది. క్రొత్త జన్మతో పాటు క్రొత్త జీవం, క్రొత్త జీవితం, క్రొత్త ఆనందం వెల్లివిరుస్తుంది. నీ కార్యాల సఫలత అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఎందుకంటే నీ జీవితాన్ని యేసు ప్రభు చేతికి అప్పుడు నువ్వు అప్పగించావు గనుక ఎప్పుడు ఇస్తావో అప్పుడు బాగుపడటం మొదలు పెడతావు. యేసు ప్రభు తెలియజేసిన విషయం ఇది. అది నాకు అర్థమయ్యి ఎంత తపన పడ్డాను అనుకున్నా, ఎప్పుడు ఇస్తారు బాప్తీసం, ఎప్పుడు ఇస్తారు బాప్తీసం. ఇప్పుడు కొంతమందిని బతిలాడుతున్నా సరే ఇగిలిస్తున్నారు, తీసుకుందాంలే అన్నయ్య, తీసుకుందాంలే అన్నయ్య. 60 ఏళ్ళు వచ్చినా కూడా ఇంటలా మాట, 60 ఏళ్ళు వచ్చిన ఇంటలా మాట, 60 ఏళ్ళు వచ్చినాయి తీసుకోవచ్చుగా బాప్తీసం పెద్దమ్మ అంటే తొందర ఏముందిలే అయ్యా తీసుకుందాం అంటుంది. ఇంకెన్నాళ్ళు బతకాలో నాకు అర్థం కావట్లా. 70 వచ్చినా తీసుకోవట్లా, మారు మనసు పొందట్లా. నేను చెబుతున్నా, అందరికీ దండం పెట్టి చెబుతున్నా, మారు మనసు పొందండి. జన్మ కర్మ పాపాలు కడగబడి నిమిత్తం బాప్తీసమం పొందండి. ఆ పాప ఫలం, ఆ శాపం, నేను చెప్పేది ఒట్టి మాట కాదు. కావాలంటే ఆది కాండం చూడు, నేను చెప్పిన మాట ఉందో లేదో. బైబిల్ గ్రంథంలో ఆది కాండం తీసుకో, ఆది కాండం 3వ అధ్యాయం
17వ వచనం.
చదువు.
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది,
పాపం చేశావు గనుక అద్దుగో,
ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు.
నిన్ను బట్టి నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నదన్నాడు. చూసారా? అంటే ఇక ఆదాము నేల నుండి ఫలం పొందుదామంటే ఫలం రాదు. నేల నీకు ఇంతకు ముందు పండ్లు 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 ఇచ్చే చెట్లను మొలిపించింది నేల నీకు ఫ్రీగా. ఇక నీకు అది జరగదు. ఇక నేల నీకేం మొలిపించుద్దో తెలుసా? ముళ్ళ తుప్పలు, గచ్చ పొదలు, బలు రక్కసి చెట్లు. అది నీకు మొలిపించేది. ఇప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? వాటన్నిటినీ తొలగించుకొని సేద్యం చేసుకొని నువ్వు ముఖపు చెమట కార్చి తిండి తినాలి. కారణం, నువ్వు చేసిన కార్యాన్ని బట్టి నీ నిమిత్తము నేల శపింపబడి ఉంది. నీ నిమిత్తము నీ ఇల్లు ఆశీర్వదించబడాలి. నీ నిమిత్తమే నీ ఇల్లు తేడాపడాలి. ఆశీర్వాదమైన శాపమైన తమ్ముడా, అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, మనల్ని బట్టే ఉంటుందని మర్చిపోవద్దు. ఇళ్లల్లో ఏమి లేదు, ఉన్నదంతా నీలో నాలో మనలోనే ఉంది. ఎంతమందికి అర్థమైంది? బాగుపడాలా లేదా శపించబడాలంటే ఆ శాపమైన ఈ ఆశీర్వాదమైన మనల్ని బట్టే ఉందన్నాడు. నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. కొంతమంది ఉంటారు, పాపం వాళ్ళు ఏ మొక్క అన్నవి దరిద్రం ఎదురొస్తా ఉంటుంది, ఏ పంట అన్నవి దరిద్రం ఎదురొస్తా ఉంటుంది. కారణం అర్థం కాదు. నేను చెప్తున్నా, ఏ పాపముందో, ఏ లోపముందో, ఏ శాపగ్రస్తమైన చర్య చేస్తున్నావో చేసున్నావో అది ఒప్పుకొని మారు మనసు పొంది అదంతా కడగబడు నిమిత్తము రక్షణానుభవంలోనికి రావాల్సి ఉంది. పట్టెడన్నం తృప్తిగా నోటికి చేరదు, బస్తాలు బస్తాలు పండిద్ది కొంతమందికి. పండినోడల్లా ఆశీర్వదించబడినోడు అనుకోవద్దు. ఏమండోయ్, కొంతమందికి అసలు పండదు, కొంతమందికి పండినవాడు తినలేడు. అది కూడా శాప ఫలమే. దేవుడిచ్చేది సమృద్ధిగా పొందాలన్నా, పొందింది పట్టడన్నం నోటికి రావాలన్నా పైనున్న బరువు తీసేయాలా. నీ నిమిత్తము నేల శపింపబడిందంటే నీ పాపమును బట్టి. ముందు ఆ పాపం తొలగిపోతే ఈ శాపం ఆశీర్వాదంగా మారితే. ఎంతమందికి అర్థమవుతుందండి? నిజాలు చెప్పండి, క్లియర్గా అర్థమవుతుందా? ఏం తొలగించుకోవాలి? పైన మోస్తున్నావే అది తొలగించుకోవాలి. నాకు ఇది అర్థమైనప్పుడు తపన పడ్డా, ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు బాప్తీసం అని. ఎట్నో దేవుడి దయ వల్ల 4 ఆదివారాలు వెళ్ళాను. 5వ వారంలో మీటింగులు పెట్టారు, కూటంలో పిలిచారు, రండి బాప్తీసం పొందాలనుకుంటున్న వాళ్ళు రేపు మధ్యాహ్నం రండి అని. పోయి బాప్తీసం పొందా 2002 ఏప్రిల్ 17వ తారీఖు. నా జన్మ ధన్యం, నా లైఫ్ టర్నింగ్ తిరిగిన రోజు అది. పాపభారం తొలగిపోయింది, క్రీస్తు రక్తంలో కడగబడ్డాను, పాత జీవితం సమాధి చేయబడింది, క్రొత్త జన్మ అనుభవం. దుర్వ్యసనాలు పోయినాయి, తప్పుడు జీవిత విధానాలు పోయినాయి, మొత్తాన్ని విసర్జించి ఇక దేవుణ్ణి పట్టుకొని హత్తుకొని ఇక ఏసు నా ప్రపంచం, ఏసే నా లోకం, ఏసే నా జీవం, ఏసే నా జీవితం,
ఏసే నా జీవితం, ఏసే నా జీవితం.
ఆ రోజున స్టార్ట్ అయిన ఆనందకరమైన అనుభవం ఈనాటికి తొలగిపోకుండా అది కొనసాగిస్తానే ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. ఈ ఆనందం నీకు కావాలా? సంతోషమే ఈ సంతోషం నీకు కావలెనా, ఈ సంతోషం నీకు కావలెనా?
నీకు కావాలని కూడా అయితే కడిగేసుకో పాపాలు.
కావాలా నీకు కూడా? అయితే కడిగేసుకో పాపాలు. కడిగేసుకుంటావా? నిజంగా నువ్వు సిద్ధపడితే నీ లక్కీ ఛాన్స్ రేపు వచ్చే బుధవారమే ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రేపు వచ్చే బుధవారమే. ఏం లేదు, అవకాశం ఉంటే ఇవాళ రేపట్లో, రేపు ఎల్లుండిలో ఒకరోజు ఉపవాసం ఉండు, ప్రార్థన చేసుకో. నీకు గుర్తున్నాయి, ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇప్పటిదాకా నువ్వు చేసిన ప్రతి పాపం, తప్పు యథార్థంగా దేవుని ముందు ఒప్పుకో. మనుషుల ముందు చేస్తే కొడతారు, ఇన్ని దుర్మార్గాలు చేసావు దుర్మార్గుడు అని చెప్ప. దేవుని ముందుకు పో, దేవుని ముందు కూర్చో. అమ్మా నువ్వు కూడా దేవుని ముందు కూర్చో, ఉపవాసం ఉండు, ఒక పూట ఉంటే ఒక రోజు ఉండు, లేకపోతే కనీసం 3 దాకా ఉండు. రోజు తినే తిండే ఒక పూట ఆపు.
ఏం కాదు, కాస్త ఒకరోజు ఫాస్టింగ్ ఉండి మారు మనసు పొంది, నా తండ్రి నాకు తెలియదు, పశువు బతికినట్టు బతికా, ఎలా బతకాలో తెలియదు, ఎలా జీవించాలో తెలియదు, ఎలా ఊరేగాలో తెలియదు, ఎట్లా పడితే అట్లా బతికా, యథార్థంగా నీ ముందు ఒప్పుకుంటున్నా, ఫలానా తప్పు ఫలానా తప్పు ఇప్పటికీ నన్ను భేదిస్తానే ఉన్నాయి, ఈ తప్పులన్నీ నేను చేశా, యథార్థంగా ఒప్పుకుంటున్నానయ్యా, నీ రక్తంతో నన్ను కడుగు, నన్ను శుద్ధి చేయి, నీ బిడ్డల్లో నన్ను ఒక బిడ్డగా చేర్చుకో ఏసయ్యా, నా పాపములన్నీ నీ రక్తంతో కడుగయ్యా, నన్ను శుద్ధి చేయ్యా, నన్ను కడుగు ప్రభువా, నా శాపాన్ని తొలగించు ప్రభువా, కన్నీళ్ళే అన్నపానాలుగా బతుకుతున్నా, శాపం అంటే ఏంటో అనుభవిస్తున్నా, నేనే కాదు నా ఇల్లు మొత్తం అనుభవిస్తున్నారు తండ్రి, నన్ను కడుగు, నా కుటుంబాన్ని రక్షించు. ఎప్పుడైతే నువ్వు అలాగ మారు మనసు పొంది దేవుని వైపు తిరిగి ఒకరోజు ఉపవాసం ఉండి దేవుని వేడుకొని వచ్చి బాప్తీసానికి సిద్ధపడి పొందుతావో ధన్యుడు అవుతావు. ఎప్పుడైతే నువ్వు విశ్వాసుల్లో చేర్చబడతావో అప్పుడు నీ ఇంటికి రక్షణ వచ్చిందని యేసయ్య చెప్పాడు. లూకా సువార్త 19వ అధ్యాయంలో జక్కయ్య ఎప్పుడైతే మారు మనసు పొందాడో యేసయ్య ఏమన్నాడు తెలుసా? ఈరోజు ఇతని ఇంటికి రక్షణ వచ్చిందని చెప్పేశాడు. శాపమైన ఆశీర్వాదమైన నిన్ను బట్టే ఉంటుంది సోదరా. మారాల్సింది వాస్తు కాదు, నీ బతుకు, నీ జీవితం, నీ పాపం నీ నుండి వదిలిపోవాలి సోదరి. వాస్తులు అస్తులు కాదు, నువ్వు మార్పు చెందాల్సింది, నువ్వు తొలగాల్సింది నీ మీదున్న పాపం. అర్థమైందా? దిద్దుకుంటావా లేకపోతే ఇంకా కర్మ మోస్తావా? నా నెత్తిన పెట్టుకొని మోస్తాలే అంటే అనుభవించు నీ కర్మ, నేను చేయగలిగింది ఏం లేదు. బంధించి తెచ్చి బాప్తీసం ఇయ్యండిరా అని చెప్పినట్టయితే కాళ్ళు చేతులు కట్టేసన్నా తీసుకొచ్చి ఇచ్చేవాడు, తర్వాత తంతే తన్నేవు, తర్వాత సంగతి. దేవుని స్తోత్రం. కానీ ఆ మాట చెప్పలా. తనకై తానే తెలుసుకోవాలి, తనకై తానే తన పాపాలు ఒప్పుకోవాలి, మారు మనసు పొందాలి, అడిగి పొందాలా బాప్తీసము, అప్పుడు ఇస్తాం. అది చెప్పింది యేసయ్యా. అయ్యా నేను పాపినయ్యా, నా పాపాలన్నీ కడుక్కోవాలయ్యా, నేను దేవుని రాజ్యానికి చేరాలయ్యా, నా శాపం తొలగిపోవాలని నాకు బాప్తీసం ఇయ్యండి అయ్యా అని అడగాల, అప్పుడు ఇత్తా. అయితే ఖర్చు ఏం లేదు, పైసా ఖర్చు లేదు, ఒంటికి చాకిరీ లేదు, ఉచితంగా రక్షణ ఇచ్చాడు. ఉచితం రక్షణ, నీ పాపాలు కడుక్కునే అవకాశం ఉచితం. ఉచితంగా ఈ అవకాశం ఇచ్చి ఉండగా నిర్లక్ష్యం చేస్తే నీ బతుకులో శాపాన్ని తొలగించుకోలేవు, రేపు చచ్చిన తర్వాత నరకాన్ని కూడా తప్పించుకోలేవు, రాకడలో ఎత్తబడలేవు. ఈ శాపం తొలగించుకోవాలన్నా, నరకం తప్పించుకోవాలన్నా, రాకడలో ఎత్తబడాలన్నా మారు మనసు పొంది తర్వాత మొక్క మీరు కంప్లీట్ చేయండి. పాప క్షమాపణ నిమిత్తం బయలుదోగల హౌజులోకి దూకాలి బాప్తీసం. దేవునికి స్తోత్రం. హౌజులో కంటే ఎందులో నెడతారు అనుకునేరు, తొట్టు ఉంటుందిలే బాప్తీసమాల తొట్టు, అందులో దించి బాప్తీసం ఇస్తాం, అంతే, టెన్షన్ పడవాకండి. కొంతమందికి బాప్తీసం తీసుకోవాలని ఉంటుంది కానీ నన్ను చూస్తే భయం, బెదిరిపోయి ఎద్దులాగా వెళ్తూ ఉంటారు వెనక వెనక వెనక. ఏం భయం, నేనేం కొడతానా తిడతానా? ప్రేమగా దగ్గర ఆదరిస్తాను, చక్కగా బాప్తీసం ఇస్తాను. మీరు బాగుపడటమే నాకు కావాలి, ఆ పాప శాప బంధకాల్లోంచి విడుదల పొందటమే నాకు కావాలి. ఇంకంతకుమించి నాకు ఆనందం ఏముంది? ఏమంటారు? ఎంతమందికి అర్థమైంది? అన్నా ఇంక నేను ఆలస్యం చేయనన్నా, ఇంక నేను దాన్ని వదిలించుకుంటానన్నా, ఇక నేను సిద్ధపడతానన్నా, దేవుడి చిత్తం అయితే రేపు బుధవారం తప్పకుండా తీసుకుంటానన్న వాళ్ళు చేతులు ఎత్తండి. బాప్తీసం పొందుతానన్నా, ఇంకా ఆలస్యం చేయనన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అట్లా కదిలించండి. ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, ఆడొకళ్ళు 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 సిద్ధపడ్డారా? రైట్. ఇప్పటికే పొందానన్న వాళ్ళు చేతులు ఎత్తండి. రైట్. ఇక మీరు, ఇక మీ సంగతి చెబుతా, దించండి. పొందనోళ్ళు రేపు బుధవారానికి సిద్ధపడతారు. నా ధర్మంగా నేను చెప్పా, పిలుపునిచ్చా. నీ నిమిత్తమే నీ ఇల్లు దీవించబడిద్ది, నీ నిమిత్తమే నీ ఇల్లు శపించబడిద్ది. అది నీ చేతుల్లోనే ఉంది కానీ ఇంకొక దానిలో లేదు. ఆదామా, నీ నిమిత్తము నేల, జక్కయ్య, నీ మారు మనసు ప్రకటించావు కదా, ఈరోజు నీ ఇంటికి రక్షణ వచ్చిందన్నాడు యేసయ్య.
జక్కయ్య, నీ మారు మనసు ప్రకటించావు కదా, ఈ రోజు నీ ఇంటికి రక్షణ వచ్చిందన్నాడు యేసయ్య.